హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం ఇందాక నుంచి పట్టిన చేపలను డబ్బాలు పోసాము. మళ్ళీ మనం వేరే చోటకి వెళ్తాము. అక్కడ కూడా ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కానీ కావాల్సితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో ఆయన పెట్టినా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మన దగ్గర ఉన్న డ్రై ఫిష్ ఫోటోలు మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను. ఇప్పుడు మనం వేరే చోటకి వెళ్దాం పదండి. మనం వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నారు మనోళ్ళు, పైకి వెళ్దామా. ఇందాక రెండు సార్లు పెట్టాం మనం, రెండు సార్లు చాలా బాగానే పడ్డాయి, పెద్ద చేపలు పడ్డాయి. ఫస్ట్ పట్టులో పెట్టిన దాంట్లో తిరిగి భలే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ పెద్ద చేపలు పడ్డాయి మనకి. గాలి మట్టికి భలే వేస్తుంది, చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్. మనం ఇక్కడి నుంచి పెట్టుకుంటూ వెళ్దాం. ఇప్పుడు వల్ల ఇక్కడ ఒకసారి పెట్టి మళ్ళీ పైకి వెళ్దాం. పైనుంచి వద్దాం, చేపలను బెదరేసుకుంటూ వద్దాం ఇందాకలాగా. ఇప్పుడు పెడదాం ఇక్కడ వాళ్ళ మన వాళ్ళు రెడీ చేస్తున్నారు. వాళ్ళ
అది ఏమన్నా కర్రలు ఇద్దరు సరిపోతాయి కానీ
రామదం కర్రలు అంటే మనం ఇక్కడ వల పెడుతున్నాము. ఇక్కడ వల పెట్టి పైకి వెళ్దాము. మన వాళ్ళు అటు కూడా వెళ్తున్నారు చేపలు చూడడానికి. మనం ఇక్కడ వల పెట్టుకుని వెళ్దాము ఫ్రెండ్స్. మన వాళ్ళు ఇక్కడ వల పెట్టి వస్తారు, మనం పైకి వెళ్దాము. పైన కూడా ఇంకొక వల పెడదాం వెళ్ళి. మన వాళ్ళు ఇద్దరు వల పెట్టి వచ్చేస్తారులే
తెచ్చి తెచ్చి మళ్ళా ఇదిగో పైకి
ఫ్రెండ్స్. మన వాళ్ళు పైన ఒక వల పెట్టి వస్తారు. మనం ఇక్కడ వచ్చాము, వీళ్ళు మన వాళ్ళు ఎటు పెడతారు ఆలోచిస్తున్నారు.
ఈ గుండంలో ఉంది చేప బాగా కొట్టుకుంటూ వచ్చి ఇక అది ఉంది చూడు కమ్ము, ఆ కమ్ముకి ఎదురు తగేద్దాం.
వీళ్ళు చేపలన్నీ చూడండి ఎట్లా అవుతున్నాయి
ఈ
ఫ్రెండ్స్. మళ్ళీ మనం రెండో వాళ్ళు ఇక్కడ పెడుతున్నామా? పెట్టేశారా? రండి. ఇక్కడ వల పెట్టాము, అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, మనం చాలా దూరం వచ్చాము. ఇక్కడ నుంచి బెదరేసుకుంటూ వెళ్తున్నాము. మన వాళ్ళు వెనక వల పెట్టడానికి అక్కడ రెడీ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ పెడతా అక్కడ రెడీ చేస్తున్నారు మన వాళ్ళు వాళ్ళ వెనక వల పెట్టడానికి. మన వాళ్ళు ఇటు పై నుంచి చేపలు బెదరేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎన్ని చేపలు పడితే చూద్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ వెనక వల పెట్టాము, అది అక్కడ వల ఉంది కదా. మనం ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దాము. ఆ వలకి వెళ్ళాక మళ్ళీ వెనక రిటర్న్ ఈ వలకు వద్దాము. ఇంకా ఇక్కడ తెగలేసినారు మరి, ఎటు వెళ్ళినాయో కానీ చేప
అదేనా తూనాగిరి
తూలో దూరేసింది. అప్పుడు కూడా ఒకసారి ఎట్లా పెట్టాము ఎప్పుడు కానీ పడలేదు కదా. అప్పుడు కూడా తూలోకి వెళ్ళిపోయింది, తూలోకి వెళ్ళిపోయింది పడలా చేప.
వల్ల పాటే మనమేగా.
దగ్గరికి వచ్చాం అక్కడ కూడా మీద వల్ల పొడిచింది, బాగా వస్తుంది.
అసలు పోయిన సంవత్సరం మన
భలే తేలింది, తమ్మాని తేలింది దానికి చేప కదా, ఎగిరిపడింది.
బాగా ఎంత ఉండరా నువ్వు?
ఇస్తాడా కొద్దిగా
వల్ల లేచినీరా.
స్తంభం వెళ్తీరో పుట్లు
అదిగో ఒరే తలకాయలు తగులుతీ, జాగ్రత్త, కంగారు పడబాకండి. లేపరా అందరు లేపరా.
అదా కింతాడు పడేసింది ఏంటి ఇది?
చేపలు రే
కాదు కింతాడు
చేపలు వెనక్కి తిరిగి వెళ్ళిపోయి వల్ల పొడిసి వచ్చేసింది రా. జాలం కదా. బుట్టలు తెచ్చామంటారా
దెయ్యాలు తీసిన తోడమాకండి రా.
చూస్తున్నారు.
ఎక్కువ పైకి ఎక్కువ ఒకటి
ఫ్రెండ్స్? మనకి దీంట్లో పడ్డాయి. మళ్ళీ మనోడు వెనక్కి వెళ్తున్నాడు. బుట్ట తేలదే
మట్టి అయిపోతున్నారు చేపలు.
ఇటు వెళ్తున్నా కొట్టుకుంటా వల్ల అయిపోంటా చేతవా.
చేపల
ఫ్రెండ్స్. మన వాళ్ళు వెనకాలకి వెళ్తున్నారు మళ్ళీ. గమ్ము నువ్వు పుట్టుకో వేసేసేస్తాడు చేపలు అంతలో.
అటు దూకితీరా, కాలు వంచి పెట్టు.
వీడికి ఇటు తిప్పరా ఓహడమే వదులు.
మరి నాకు
మరి ఎట్టేస్తారు?
చేస్తాను. ఏందా
అయిపోయింది. ఆ చిన్న కొరకంత దాంట్లో పడేసి నెల పడే ఇక్కడ ఊటు అప్పుడు శుభ్రంగా బతికిపోతాయి.
నెల పడే ఇటు పట్టుకో.
ఆ కాళ్ళు వేసేటి వెళ్ళిపోతాయి.
పడా పొల్ల కాదు ముందు పడేరా.
నేను పైకి వెళ్తా కానీ మీరు చేపలని కాళ్ళ వేసిండ్రా. ఫ్రెండ్స్ మనం వెనకాలకి వెళ్దాం ఇప్పుడు. పడిపోయినరా. ఏమైందిరా? పోయిందా?
టిఫిన్ చేపలు మొత్తం
అప్పుడెంత కంగారు పడతావు వాళ్ళకాడికే?
ఏం కంపలు రెట్ట ఉండయో. వెనకాలకి తిరిగి వచ్చేసింటి
ఇదే నాలుగు చేపల దూరలా కంగారు పడ్డావు.
ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి వెనకాల పడ్డాయి, కన్నింగ్లు ఎక్కువ పడ్డాయి.
కంప్లీట్ తీయండి దడసింది.
చక్కగా ఆడేసిండ్రు దడేసింది తిండ్రు ఇదిగో.
ఇదిగో కంప ఊరిన ముళ్ళు ఉంటుంది దానికి.
అడగలేరు కంప కూడా పెట్టకొద్దు కానీ చేప కంప చూసి అయిపోవట్లే చేపలు.
అంతటా అయిపోతుంది. ముందు చేపలు తప్పేయాలి.
ఫ్రెండ్స్ మనం ఎదరా పైన ఒక వల పెట్టి వచ్చాం కదా, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్దాం బెదరేసుకుంటా చేపలని. మన వాళ్ళు ఏమో అక్కడ ఇంకో వల దీనికి వెనకాల పెట్టడానికి రెడీ చేస్తున్నారు. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఎదరికి వచ్చాం కదా, ఫస్ట్ వాళ్ళకి ఇది ఇక్కడ వెనకాల వెనకాల ఒకటి పెట్టాము. ఈ వెనకాలలో కూడా చూద్దాము. ఇవన్నీ మన వాళ్ళు దాటుకుంటూ వచ్చారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము, వాళ్ళు అడ్డం పెట్టి వెళ్ళాము. ఎదరికి వెళ్తున్నారు, చెట్ల కింద కట్టి నుంచి వస్తారు. మన వాళ్ళు అక్కడ కూర్చున్నారు వెనకాలకి, అటు చాట్లో ఉన్నారు, చేపలు బెదిరిపోకుండా ఉంటాయి. ఇది రా పొడిచి వాళ్ళ ఏడందిరా, అది ఎదరుందిగా, ఇదేనా? అమ్మా బండ చేపరా, ఛే అది ఇంకోటి వచ్చేసింది ఆ దగ్గరికి, అది వెళ్ళిపోయేది. పెద్ద చేపరా, ముప్పై కేజీ అవుదా దాటిపోయింది అబ్బా, ముప్పై కేజీ అయింది ఫస్ట్లోనా, వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాము. అదిగో లేస్తున్నాయి, చేను కూడా ఎక్కువ పడింది దీంట్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళీ మనం వెనకాలకి వెళ్దాం. దీంట్లో కొన్ని పడ్డాయి కానీ కానీ దాటిపోయినాయి.
పోతున్నారు చేపలు.
పడుతుంది కన్నింగ్లే కదా ఇవన్నీ. ఫ్రెండ్స్ మళ్ళీ మన వాళ్ళే వెనకాలకి వెళ్తున్నారు, దాంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం. ఇవన్నీ తప్పిద్దాం ముందర. బాగా పెద్ద చేన కొరలు తీరా. ఏది ఎర్రదిత్రానా? ఎర్రదా?
లేకపోతే వల్ల వల్ల
నువ్వు లాగుతావా పైకి? అదే ఆ వల్ల నువ్వు లాగుతావా? ఎట్లా పెడితే అట్లా లాగి పోతాడు.
బండ చేప ఒకటి దాటి వెళ్ళిపోయిందిరా దగ్గరకు వచ్చాక.
ఎడ్డాటి
అటు వెనక్కి వెళ్ళిపోయింది వెనకాలకి. మరి వెనక పడ్డాయి అంటావా? ఏహే ఏమేస్తున్నావురా బాబు, మట్టి అయిపోతుంది చేపలు.
నువ్వు పల్లికారులు
ఫ్రెండ్స్ వీళ్ళు మన వాళ్ళు ఏం తప్పించేస్తారో మనం వెనకాలకి వెళ్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు వెనకాలకి వచ్చాము. ఇదిగో పడ్డాయి దీంట్లో. ఆ పెద్ద అచ్చులు తీయబా చేన వరకులో మట్టిలో పెట్టతారా? పుట్టెత్తుకొచ్చావా? ఫ్రెండ్స్ మనకి వెనకాలకి వెళ్ళిపోయిన చేప అంతా ఇక్కడ చూడండి.
వాటర్
వెనక్కి వెళ్ళిపోయినాయా మళ్ళీ?
మళ్ళీ వెనక్కి
ఆ చేపే దూకిపోయింది పెద్దది, బాగా సైజు ఉంది బాబా. అది క్రాసింగ్ నాటే బాబా? రెండు పెద్ద రెండు క్రాసింగ్లేనా?
క్రాసింగ్
ఇది నాటుకులాగా ఉందిరా, ఇది నాటే.
నాటు
ఫ్రెండ్స్ ఇది నాటు, అది అది క్రాసింగ్, తెల్లగా ఉంది. వెళ్ళిపోతుంది.
అరే
ఆగిరా చైనా గురు
వెనకాలకి బాగా వచ్చినాయి, ముందల కన్నా వెనకాలకి వెళ్ళిపోయినాయి. అది అది వేసేది నాటే బాబా, ఇది క్రాస్
నాటు
అది నాటేరా బాబు.
క్రాసింగ్
క్రాసింగ్ అంటారా?
నువ్వేమంటావు? ఆ చిన్న
చిన్నది కూడా వేసి దాంట్లో ఉండి వెనకాల ఉండరు అటు పెద్దవి ఉండి రెండో మూడు ఒకటి పెట్టరా. అది అది బావా, అది నాటేనా?
నాటేరా ఇదే
అదిగా
ఏ కన్నింగాలు పెద్దరా
వెయ్యి తీసుకో.
కూరకాయ
ఆ చేనగూరలు బట్టి నాలుగు ఐదు ఎప్పుడు బాబు నాకు పెద్ద పిడిపోయాలి. ఫ్రెండ్స్ ఇక్కడ ఇదిగో ఇయ్యే పడ్డాయి మనకి, అన్ని వల్ల అన్నీ ఎత్తేసాము.
ఇందాక కదా మెదిలింది.
ఎందుకు అలగలు పారా.
వేసారా ఈ పడవకు మళ్ళీ పై ఎదరా.
బాగా గబగబా పట్టిస్తే కడదాం అనుకోరా కాడదే
ఫ్రెండ్స్, ఇందాక నుంచి మనం పట్టినవన్నీ దీంట్లో డబ్బాల్లో పోసాము. మళ్ళీ ఇప్పుడు కూడా పట్టుకొచ్చాము. ఇగో మా వాడు మోసుకొస్తున్నాడు. సింహాలన్నీ ఇప్పుడు వస్తున్నాయి, గట్టు నుంచి చేరుకుని వస్తున్నాయి. నీరసాలు వచ్చేసినాయి.
డబ్బాలు పడతాయి మొత్తం
పట్టవేమరా నేను ఉత్తుకుపోద్దాం నీళ్ళు ఇందాడి మీద అదే రైట్గా ఏమదుగా సత్య
మొత్తం మొత్తం అయితే
ఎద్దాలరా బయట ఉండేదానికన్నా సత్య తీసుకెళ్ళిపోతాం ఈ తుక్కొచ్చి. ఏమంటారు? ఒకసారి ఉంచురా నీళ్ళు, మళ్ళీ పోసుకోవచ్చు బకెట్లతో ఉంచి. ఫ్రెండ్స్ మా సింహాలన్నీ వచ్చేసినాయి. బుట్టలు ఎట్లా ఆగరా ఆగరా మరా
నీళ్ళు వచ్చారు మొత్తం అన్నీ.
ఇంకొండయా ఎగురుతాయి అంటావా నీళ్ళుంటే? తూగుతీయం మొఖానికి పగులుతీయం, మొఖం ఎడగట్లు చూడరా ఫ్రెండ్స్. అయిపోయింది పేషెంట్ పోయిరా నీళ్ళు పోయొచ్చు కొలుచుకెళ్ళిపో ఉప్పు
పోయింది నాది పోయి కొంచెం పోయి ఓ బుట్టలోకి పోసారు, ఓ బుట్టలోకి పోసి నీళ్ళు పోసి సరిపోతాయి. కానీ
బుట్టలో ఏంటి పోసేయండి రా.
లేత అట్ట అట్ట ఉన్నాయి. ఆడ పోసుకుందాం పోసుకుందాం కట్టుకుని
డబ్బాలు ఎత్తుకెళ్ళిపోదాం అంటే చేపలు అక్కడ పోద్దామా? ఇక్కడ పోసేద్దాం.
ఆడ పోసుకొని నీళ్ళు పోసి
ఇవి కూడా ఉంచి
జారే
పద
బా పైగా పోతున్నా.
దీంట్లో పోయాలి. నీళ్ళు ఉంచేసాం ఒకటి
దీంట్లో తిరగ దీంట్లో తిరగమే కదా.
పోయిలే
నీళ్ళు తెద్దుగా ఉండు చేపలు పోయి
ఏమైంది పాక
పోయి పోయి చాలు పోయి.
చేపలు పోయి
తక్కువ బట్ట ఉంది చూడండి.
ఇది పోసింది దీంట్లో
ఎక్కువగా ఏ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. దీంట్లో పోసే పెద్ద డబ్బు ఇది.
ఓకే.
అనుకో బాబా.
డగల మీద డగల మీద
కిందగానే పడితే వెళ్ళిపోతారు చేప లేప
ఆడేదా
కట్టేసిరా పోసేస్తాడు పైనుంచి, మళ్ళీ పోతాయి. అసలు పక్కన ఉంది కాలం.
ఏదైనా పెట్టాలి. ఇంకా ఫలంగా ఉంది
ఏంట్రా దాడిగానే
అంతే.
లేకపోతే అట్లా లోనకి పెడతా ఎత్తుకెళ్ళి.
ఒకసారి ఆగి, అక్కడ ఆగి ఒకసారి లేపా.
బిడ్డలో పెడితే కనపడరు, వెళ్ళిపోతుంది.
పట్టుకోరా.
ఎట్టి పట్టుకోరా కంప అయితే.
చూడకు ఇటు ఉందిరా, జాగ్రత్త, అన్ని ముళ్ళే. పెద్ద చేపరు
ఇటు పడిందా?
అదే తీసేసారు.
ఉందా?
వెళ్ళిపోయిందా? ఇచ్చిపోయింది ముళ్ళు. పోసారు నీళ్ళు పోసి లోపు బాగా ఎండపోయినారు చేపలు.
ఏ ఏంటి ఇది? దా తాడు కావాలి.
పోలే జరిపిరా.
దెబ్బలు మడతాడు, చినిగిపోయిందో.
డబ్బా పడిపోద్దాము రూ.
ఊపికి పడేసేస్తాం ఫ్రెండ్స్.
డబ్బా పడిందా?
ఇయ్యే మనం దాని నుంచి పట్టినవన్నీ డబ్బాలో పోసేసాము. మళ్ళీ మనం మళ్ళీ మనం ఈ చేపలను తర్వాత వీడియోలో కంపెనీలో వేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే మీరు ఇచ్చే లైకే మన వీడియోలు చాలామంది రీచ్ అవుతాయి.
అమ్మ, ఏం పడిందిరా?